మాట్లాడు, స్టార్ట్ చే రామచంద్ర అన్న మాట్లాడు, మీరు మాట్లాడు.
అందరికీ నమస్కారం. నా పేరు రామచంద్ర నాయుడు, గంగపట్నం. నేను ఎక్స్ చాముండేశ్వరి టెంపుల్ చైర్మన్. నిన్న కొన్ని విషయాలు మా ఊర్లో క్యాన్వాసింగ్ టైంలో కొంతమంది నా మీద వ్యక్తిగతంగా విమర్శలు చేశారు. దానికి ప్రతి ప్రతి విమర్శలు చేయడానికి ఈరోజు ఈ యొక్క మీటింగ్ పెట్టాము. నిన్న విమర్శలు చేసిన దాంట్లో ముందు ప్యాకేజ్, నేను ప్యాకేజ్ తీసుకొని మొన్న లేటెస్ట్గా నేను పదిహేడో తారీఖు తెలుగుదేశంలోకి వచ్చాను, చేరికయ్యాను. దానికి కొంతమంది ఏదో ప్రశాంత్ రెడ్డి ప్రశాంత్ రెడ్డి ప్రశాంతమ్మ రెడ్డి రెడ్డి దగ్గర రెడ్డి గారి దగ్గర పాతిక లక్షల నుంచి ముప్పై లక్షలు తీసుకున్నాను అన్నారు. సరే, నేను తీసుకున్నానో తీసుకోలేదో దేవుడికి తెలియాలా. నేను రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్సీపీలో పనిచేశాను. రెండు వేల పంతొమ్మిదిలో నిన్న అని నాయన ఎంత ప్యాకేజీ ఎంత డబ్బులు నాకు ఇచ్చాడో అతను ఒక్కసారి ఆలోచించుకోమను. నెక్స్ట్ ఇప్పుడు ఆయన పక్కన తమ్ముడు ఉన్నాడు, ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. నిన్న ఆయన కూడా ఉన్నాడు అక్కడ. ఆయనకి ఎంత ప్యాకేజ్ ఇస్తే ఈయన ఆడియో లీక్ చేసినాడు. ఆడియో లీక్ చేయకముందు ఎంత ఆడియో లీక్ చేసి చేసిన దానికి ఎంత ప్యాకేజ్ ఇస్తే ఆడియో లీక్ చేశాడు ప్రసన్న కుమార్ రెడ్డి చెప్పను. క్వశ్చన్ ఒకటి. రెండు, గంగపట్నంకి నేను ఏమీ అడగలేదన్నాడు. ఒక ఎమ్మెల్యేని అడగాల, నీకు తెలియదా సమస్యలు? మేము అడిగితేనే చేస్తాడా? ఏం చేశాడు గంగపట్నంకి? ఐదు సంవత్సరంలో అక్కడ అతను చేశాడు ఎమ్మెల్యే పూర్తిగా. ఏ పని చేశాడో చెప్పను. ప్యాకేజ్ అంటాడు. ప్యాకేజీలు అలవాటు ప్రసన్న కుమార్ రెడ్డి గారికి అలవాటు, అది ఇంకెవరికీ అలవాట్లేదు. ప్యాకేజీ అంటేనే అది. ఇప్పుడు అతని పక్కన ఉన్నారు చాలామంది అతని యొక్క నాయకులు, మండల నాయకులు కొంత ఒకరు మండల కన్వీనర్లో రకరకాలుగా ఉన్నారు పొజిషన్లో. వాళ్ళు గంగపట్నం, రాముడిపాలెం, పల్లిపాలెం యాచరీలు ఉన్నాయి. ఒక యాచరీకి మత్స్యకారులకి, నాకు కూడా యాచరీ ఉంది ఒకటి, సంవత్సరానికి యాభై వేల రూపాయలు లెక్కన మత్స్యకారులకి ఇస్తాం మేము. అలాగే నాలుగు యాచరీలో నాలుగు యాభైలు రెండు లక్షల రూపాయలు ఇస్తుంటాం. ఆ రెండు లక్షల వాళ్ళు దేవాలయానికి ఖర్చు పెడతారు. అటువంటిది నాలుగు సంవత్సరాల నుంచి ఆ రెండు లక్షల రూపాయలు మండల నాయకులు వాళ్ళకి ఇస్తున్నాం. వాళ్ళకి ఇవ్వడం వల్ల వీళ్ళు మాకిస్తేనే నీళ్లు అక్కడి నుంచి వస్తాయి, లేదా లేదని చెప్తున్నారు. అంటే నాలుగు రెండు ఎనిమిది లక్షలు. తర్వాత నెక్స్ట్ మాకొక రొయ్యలు చే దాన్ని ఏమంటారంటే ప్రాసెసింగ్ ప్రాసెసింగ్ చేసే ప్లాంట్ ఉంది రావుడిపాడు పంచాయతీ సర్పంచ్ మావులూరు శ్రీనివాసరెడ్డి కొడుకు, అంటే అన్న కొడుకు, లక్ష రూపాయలు మా దగ్గర లంచంగా తీసుకున్నాడు. ఆయన వైఎస్ఆర్సీపీ నాయకుడు. ఈయన ప్రపోజ్ చేసిన ఆయన ఎవరు ప్రపోజ్ చేసినారు? నిన్న నా మీద ఎవరైతే కామెంట్లు చేశారో వాళ్ళు. నెక్స్ట్ రెండోది, ఇలాగా ఒకటి కాదు,
సరే, దండం పెట్టేస్తున్నాం సార్.
ఇంకా చెప్పాల్సిన విషయాలు ఉన్నాయి, నాకు సరిగా చెప్పలేకున్నాను, ఇంకొకసారి వివరిస్తాను.
అందరికీ నమస్కారం. నా పేరు గుడి హరికుమార్ రెడ్డి, నెల్లూరు జిల్లా పవన్ కళ్యాణ్ ప్రెసిడెంట్ని, అలాగే పౌరు నియోజకవర్గం జనసేన పార్టీ నాయకుడిని. నిన్న నిన్నటి రోజున ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామంలో ఒక ఎత్తుబారుడు ప్రచారం చేయడం జరిగింది. అంటే ఆయన అందరినీ నలభై సంవత్సరాల ముఖ్యమంత్రి రాజకీయ అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కావచ్చు, మా అభిమాన నటుడు మా జనసేన పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్ గారిని కావచ్చు, ఎవరినైనా సరే ఎత్తుబారుడు ఎత్తుబారుడు అంటున్నాడు. అందుకంటే అటువంటి ఎత్తుబారుడు వచ్చి నిన్న గంగపట్నంలో ప్రచారం చేసుకుంటూ మా పవన్ కళ్యాణ్ గారి మీద, మా నాయకురాలు ఉమ్మడి పార్టీల అభ్యర్థి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మీద, అలాగే మా పార్లమెంటరీ అభ్యర్థి శ్రీ vemireddyprabhakarreddy గారి మీద నోటికి వచ్చినట్టు ఇష్టానుసారంగా ఏటూను పక్కన పెట్టుకొని, డూప్లికేట్ పక్కన పెట్టుకొని ఈ కేటు మాట్లాడాడు. నిన్న రకరకాలుగా మాట్లాడాడు. పవన్ కళ్యాణ్ పిచ్చి అంటాడు, ప్రశాంత్ రెడ్డి గారికి నడమంతరపు సిరి అంటాడు, రకరకాలుగా పిచ్చి కుక్కగానే మాట్లాడితే ఎలా ఉంటుందో అలా మాట్లాడాడు. అంటే ఆరు సార్లు ఎమ్మెల్యే అని చెప్పుకునే ఈ వ్యక్తి ఆ బుద్ధి జ్ఞానం ఎక్కడ పోయిందో తెలియట్లా మాకు. నేను ఆరు సార్లు ఎమ్మెల్యేని, ఆరు సార్లు ఎమ్మెల్యే, తొమ్మిది సార్లు ఫోన్ చే పోటీ చేశాను, మా నాన్నతో కలిపి పదకొండు సార్లు పోటీ చేశాను అంటాడు. నిద్ర లేస్తే చెట్టు పేరు చెప్పుకోవడం, కాయలు అమ్ముకోవడం, తండ్రి పేరు చెప్పుకోవడం, ఎలక్షన్లో పోటీ చేయడం, ఇదే పని అయిపోయింది. నీ రాజకీయం నువ్వు చేసుకో. పక్కన వాళ్ళు వచ్చారు హుందాతనంగా వ్యక్తిగత విమర్శలు లేకుండా ప్రశాంత్ రెడ్డి గారు ఏదో స్వచ్ఛంద సేవా సంస్థ స్థాపించి రకరకాల సేవా కార్యక్రమాలు చేసి రాజకీయాలకు రాకముందు వస్తే వాళ్ళని వ్యక్తిగత విమర్శలు చేస్తూ హుందాతనాన్ని మర్చిపోతున్నాను. ఆరు సార్లు వెళ్ళి చట్టసభల్లో నేను ఎమ్మెల్యే అని చెప్పి ప్రమాణం చేసి మా పరువు తీసేది, అది పుట్టిందే మా పరువు తీసేది అనుకుంటున్నాను. కోవూరు నియోజకవర్గం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎక్కడా లేదు ఇది అసలు. ఈ దిగజారుడు రాజకీయం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎక్కడా లేదు. ఒక సెకండ్ని తయారు చేశారు మళ్ళీ ఈ మధ్య పెయిడ్ ఆర్టిస్ట్ని తయారు చేసి, ఆయనకు అసలు క్యారెక్టర్ లేదు, క్యారెక్టర్ లెస్ క్యాండిడేట్ ఆయన, వీళ్ళకి క్యారెక్టర్ లేదు. ఆ క్యారెక్టర్ లెస్ క్యాండిడేట్తో డబ్బులు ఇచ్చి ఎవడ చెన్నైలో ఉన్నంతోటి వీడియోలు పెట్టించి మాట్లాడిస్తున్నాడు. వీళ్ళకి అసలు క్యారెక్టరే లేదు.
నిన్న మాట్లాడుతూ అంటాడు, గంగపట్నం పల్లిపాలెంలో రెండు వందల ఎకరాలు దోచుకున్నారు ఒక వ్యక్తి అంటాడు. అసలు ఈయనకి ఏడ భూమి ఉందో ముందు భూముల మీద మంచి కన్ను అబ్బాయికి డేగ కన్ను వేస్తున్నాడు. ఎక్కడ ఉందో కబ్జా చేద్దాం, ఎవరికి ఇద్దాం, మన అనుచరులు ముక్కులకి ఎవరికి ఇద్దామని పొడవలోనే నాశనం చేశాడు. ఇందుకూరిపేటని గందరగోళం చేశాడు. రెండు వందల ఎకరాలు ఎక్కడ ఉంది ముఖంలో సముద్రం ఆక్రమించుకోవాలి. ఇంకా ఉన్నది యాభై నుంచి డెబ్బై ఎకరాలు. ఆ భూమి కూడా మత్స్యకార గ్రామాల్లో వాస్తవంగా అందరూ కూడా తెలుసు, మీడియా మిత్రులు తెలుసు, కోవూరు నియోజకవర్గ ప్రజలకి, నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా తెలుసు. మత్స్యకార గ్రామాల్లో భూమి ఉంటే, సముద్రం అంచున భూమి ఉంటే ఆ రైతులే సాగు చేసుకుంటారు, అది ఏదైనా వస్తే ఆ గ్రామానికి ఉపయోగించుకుంటారు. కానీ ఎత్తుబాలుడు ఏం చేశాడంటే ఒక మండల నాయకుడికి కట్టబెట్టేదానికి వాళ్ళని మాత్రం రైతుల్ని, పల్లిపాలెం గ్రామ ప్రజలను మాత్రం అడ్డుకున్నాడు, రొయ్యలు సాగు చేసుకుంటాడు. ఇతరు మాత్రం ఒక మండల నాయకుడికి కట్టబెట్టేదానికి రిసార్ట్స్ ఏదో కట్టడానికి సీఎం ఫేషి నుంచి రికమెండేషన్ చేయించుకున్నాడు. జేసీ గారు వచ్చి విచారణ జరిపాడు. ఎత్తుబాటు చేసే పనులు ఎలా ఉంటాయి, ఇతను చెప్తున్నాడు వేరే వాళ్ళు మైపాడు వాళ్ళు చాక్రమించుకున్నారు రెండు వందల ఎకరాలు, గంగపట్నం వాళ్ళు చాక్రమించుకున్నారని చెప్పేసి. గంగపట్నంలో పొర్లు కట్ట మర్చిపోయాడు. మన తెగి వరదలో నానా తంటాలు పడి గందరగోళం అయితే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పొర్లు కట్ట కోపించారు. అక్కడ మట్టి అక్కడే వేసాడు. గందరగోళం ఉంది. మేము మన కవాతులో కూడా గమనించిన దాన్ని గుర్తించాం, మళ్ళీ తెగిపోయేదానికి సిద్ధంగా ఉంది. కాజువే కట్టి ఎలక్షన్కి పోతానన్నాడు, దాన్ని మర్చిపోయాడు. ఫస్ట్ ఫేజ్ అన్నాడు, సెకండ్ ఫేజ్ అన్నాడు, దాన్ని మర్చిపోయాడు. ఇతనికి సరైన ఆఫీసర్ తగలే ఇప్పుడు దాకా కూడా. ఏదో ముఖ్యములుగా గెలుస్తా ఉన్నాడు. సరైన ఆఫీసర్ వచ్చాడు ఇప్పుడు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు. మూల స్తంభాలు, కుంభ స్తంభాలు బద్దలు కొట్టే వ్యక్తులు వచ్చారు. ఇప్పుడు ప్రజలు కూడా పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటిదాకా కూడా రెండు వేల పద్నాలుగులో మేమందరం కలిసాం, కూటమి అభ్యర్థి అందరం కలిసాం, బ్రహ్మాండ విజయం సాధించాం, ఆయన ఇంటికి పంపించాం. రెండు వేల పంతొమ్మిదిలో కొన్ని కారణాల వల్ల విభేదించాం, మళ్ళీ గెలిచాడు. రెండు వేల పద్నాలుగులో మళ్ళీ విజృంభించడానికి పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో, మోడీ గారి ఆశీస్సులతో, చంద్రబాబు నాయుడు గారి అనుభవంతో వచ్చాం. ఈసారి లేదు, ఇంకా మళ్ళీ నీకు రెండు వేల ఇరవై తొమ్మిదిలో లేదు. థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకుంటూ ఉన్నావు, పద్ధతిగా మాట్లాడితే ప్రజలు ఆదరిస్తారేమో కానీ పద్ధతి మరిచి పక్కన కీచుకుని మీ తమ్ముని పెట్టుకొని రకరకాల లీకేజ్ స్టార్ని దగ్గర పెట్టుకొని మాట్లాడుతూ చేస్తూ ఉన్నావు. దగ్గరలో నీకు రాబోయే రోజుల్లో కోర్ నియోజకవర్గ ప్రజలు ఇంకా క్షమించరు. థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీకి నెక్స్ట్ ఇయర్ లేకుండా చేస్తారు. పవన్ కళ్యాణ్ గారి మీద పిచ్చి కూతలు కూస్తూ ఉన్నా, మళ్ళీ చెప్తూ ఉన్నా మీకు, పవన్ కళ్యాణ్ గారికి ఎటువంటి అవినీతి లేదు. శ్రీలోలుడు నువ్వు. హైదరాబాద్లో రామోజీ సిటీలో ఫిలిం సిటీ ఫిలిం సిటీలో నాలుగేళ్లు లీజులు కట్టేది నువ్వు. ఇంకా ఎత్తుకుంటూ వెళ్తే మరొకసారి ప్రశాంత్ రెడ్డి గారి గురించి కానీ పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ అసభ్యకరంగా వ్యక్తిగతంగా మాట్లాడితే హుందాతనాన్ని మరిచి తస్మాత్ జాగ్రత్త. మేము పవన్ కళ్యాణ్ అభిమానులమే, రాజకీయ నాయకులం కాదు. మేము రాజకీయ నాయకులుగా మారేమనంటే నాలుగు తగ్గు వస్తాం. ఇంకా ప్రశాంత్ రెడ్డి గారి గురించి కానీ, ప్రభాకర్ రెడ్డి గారి గురించి కానీ, పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ వ్యక్తిగత జీవితం జోలికి వెళ్తే మరొక్కసారి కోవూరు నియోజకవర్గంలో అడుగు పెట్టని కూడా మేము చేస్తాము. అలాగే ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు తరిమి కొట్టడానికి. అడుగడుగున బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. ఈ రోజు పడుగుపాడులో జరిగినటువంటి ప్రచార సభ విజయోత్సవ జరిగింది. ఇదే నిదర్శనం. సమయం తక్కువ ఉంది మిత్రులారా, మరొక్కసారి మాట్లాడినప్పుడు వస్తాం ముందుకి. సపరేట్గా పెడతాము, విడతల వారీగా వాయించి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము. తస్మాత్ జాగ్రత్త. జై హింద్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
ఈ కురుక్షేత్ర సంగ్రామానికి ఎలక్షన్ కమిషనర్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగిందో, ఆ రోజు నుంచి కూడా ఈ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి ఎక్కడ ఏది జరిగినా కూడా, ఏ మీటింగులో కూడా మొట్టమొదటిగా నాతో కొందరు నాయకులు వచ్చారు, వాళ్ళు నాతో పని చేయించుకున్నారు, వెళ్ళిపోయారు ప్యాకేజీలు తీసుకొని అని మాట్లాడుతూ ఉన్నారు. మొట్టమొదటిది, పార్టీలో రావడానికి నీకెంత ప్యాకేజీ ఇస్తే వాళ్ళు పార్టీలోకి వచ్చారు, వాళ్ళకు నువ్వు ఏం చేస్తే ఆ ప్యాకేజీ నీకు నీకు ముట్టింది. వాళ్ళు ప్యాకేజీ ఇచ్చారు, వాళ్ళు కావాల్సిన పని చేయించుకున్నారు, వాళ్ళు అయిపోయిన తర్వాత వాళ్ళ పార్టీ వాళ్ళు వెళ్ళిపోయారు. అంటే ఏడా ప్యాకేజీ తీసుకుంది నువ్వా వాళ్ళ? ఫస్ట్ నుంచి పార్టీని నమ్ముకున్న వ్యక్తులకి నువ్వేం చేసావు? ఉన్నోళ్ళందరినీ కూడా అనగదొక్కి కొత్తగా నువ్వు ఎవరైతే ప్యాకేజీ ఇస్తే వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ అందలాన్ని ఎక్కించుకొని వాళ్ళ ముందు పెట్టి నీకు పదిహేను ఇరవై సంవత్సరాలు చేసినటువంటి వ్యక్తులందరినీ కూడా పక్కన పెట్టినటువంటి వ్యక్తి నువ్వు. ఇంకొకరి గురించి మాట్లాడడం అంటే హాస్యాస్పదంగా ఉంది. ఎవరన్నా విన్నా కూడా ఏదో దెయ్యాలు వేదాలు వర్ణించినట్టు నువ్వేదో ప్యాకేజీ తీసుకున్నారు వెళ్ళిపోయారు కాబట్టి వాళ్ళకి నేను అంతు చూస్తాను, నువ్వేం చూస్తావు, నీ అంతు అయిపోయింది, నీ చరిత్ర ఇంతటితో పరిసమాప్తం. ఇంకా ఇప్పటి వరకు నీకు సరైన నాయకురాలు దొరకలా, నీకు సరైన మొగుడు సరైన నాయకురాలు ప్రశాంత్ రెడ్డి ఈరోజు కోవూరు కాన్స్టిట్యున్సీలోకి రావడం జరిగింది. నీ చరిత్ర నువ్వు ఏడకి పరిసమాప్తం. ఆరు సార్లు నేను గెలిచాను, ఎనిమిది సార్లు నిలబడ్డాను, ఆరు సార్లు నేను గెలిచానని మాట్లాడతాను. ఆరు సార్లు గెలిచిన వ్యక్తివి నువ్వు ఆరు సార్లు అయినా అసెంబ్లీలో ఏనాడైనా మాట్లాడి ఈ కోవూరు కాన్స్టిట్యున్సీ గురించి మాట్లాడిన చరిత్ర ఉందా? ఒక్కసారి గెలిచిన నాయకులే అసెంబ్లీలో ఏం కావాలో ఏం చేయాలో నియోజకవర్గానికి మాట్లాడగల శక్తి ఉన్నటువంటి ఈ రోజుల్లో ఆరు సార్లు గెలిచి నువ్వు ఆరు నిమిషాలు కాదు కదా, ఆరు సెకండ్లు కూడా నాకు తెలిసైతే అసెంబ్లీలో మాట్లాడిన చరిత్ర అయితే నీకు లేదు. అదేమంటే నేను కోవూరు కాన్స్టిట్యున్సీకి నిధులు తెచ్చాను, డెవలప్ చేశాను, అది చేశాను, ఇది చేశాను అని మాట్లాడు. ఏం చేసావు? నీ కోసం నీ స్వలాభం కోసం చేసిందే తప్ప ఈడ ఏమీ లేదు. కోవూరు కాన్స్టిట్యున్సీ ప్రజలకి ఈరోజు నీ చరిత్ర ఏందో నువ్వేందో ఈరోజు అంతా కూడా బయటపడిపోతా ఉంది. ఆరు సార్లు గెలిచానన్నావు, కరెక్టే. నీ నీ టైం బాగుండి నీకు సరైన మొగుడు దొరక్క, నీకు సరైన నాయకుడు దొరక్క నీ ఆటలన్నీ కూడా ఇప్పుడు దాకా ఆగినాయి సాగినాయి. ఆరు సార్లు గెలిచేశానని నువ్వు ఇప్పుడు మీటింగ్లో మాట్లాడుతా ఉన్నావు. మొట్టమొదటిది, నువ్వు అసలు స్త్రీని గౌరవించలేని వ్యక్తివి. నువ్వు ఆరు సార్లు గెలిచినా ఒకటే, పది సార్లు గెలిచినా ఒకటే. ఒక స్త్రీ నీకు తల్లి, భార్య, కోడలు అందరూ ఉన్నారు అంటే వాళ్ళు కూడా స్త్రీలే. వాళ్ళను కూడా గౌరవించబడడం అంటే ఒక స్త్రీని గౌరవించబడితే నీ ఇంట్లో స్త్రీని కూడా నిన్ను గౌరవించబడతారు. అలాంటిది నీకు అసలు స్త్రీని గౌరవించడం విధాయకమే నీకు తెలియదు.
ఎవరో ఒక సెకండ్ని తీసుకొచ్చి ఏదో ఒక వీడియో క్లిప్పింగ్ పెట్టి నువ్వేదో మాట్లాడిస్తే సభ్య సమాజం ఊరుకుంటుంది అనుకుంటున్నావా? నువ్వేమన్నా ఇది పెద్ద ఆనందం అనుకుంటున్నావా? దీన్ని ఏమన్నా పెట్టి దీంట్లో మాట్లాడిన దాన్ని నువ్వు ఆశాస్పదించి ఆహా నవ్వుకుంటున్నావు. నీ చరిత్ర జూన్ నాలుగో తేదీకి నీ చరిత్ర ముగిసిపోద్దమ్మా. ఇప్పటికైనా మానుకో. నువ్వు ఏం అభివృద్ధి చేసావో మాట్లాడు, నువ్వేం అభివృద్ధి చేయబోతున్నావో మాట్లాడు. అంతేగాని ఏదో మాట్లాడేసాము చేసేసాము కాబట్టి ఈరోజు ఒక లేడీ కదా మనం ఏదో మాట్లాడేస్తే మెంటల్గా అప్సెట్ అయిపోయి వెనకడుగు వేస్తారేమో అనుకుంటున్నాం. అరుంధతి ప్రశాంత్ రెడ్డి నువ్వు గుర్తుపెట్టుకో. నువ్వే ఈ మధ్య మీటింగ్లో మాట్లాడావు, అరుంధతి బొమ్మాలి అన్నావు. ఈరోజు నీకు సరైన అరుంధతి నీకు తగిలింది, నువ్వు బొమ్మాలితో సమానం. నువ్వు నువ్వు గుర్తుపెట్టుకో. ఈరోజు చెప్తా ఉన్నావు, ఈరోజు సభ్య సమాజం ఈ రోజు కూడా నిన్ను ఈ రోజు ఆ వీడియో క్లిప్పింగ్ చూసి అందరూ అసహించుకుంటున్నారు. లేడీస్ అన్నవారు ఒక ఆ వీడియో చూసిన లేడీస్ ఎవరు కూడా నీకు ఓటేసే పనే లేదు. ఎవరన్నా మాట్లాడతారా? ఎవరన్నా ఆ విధంగా వీడియో క్లిప్పింగ్స్ పెట్టిస్తారా? ఏడన్నా ఉందా ఇది? ఓడిపోతున్నామని ఒప్పుకో, అది సభ, అది మగాడితనం, లేదంటే అది హోందాతనంగా ఉంటుంది. అంతేగాని ఈ క్లిప్పింగ్స్ పెట్టి ఈ క్లిప్పింగ్స్లో ఏదో మభ్య పెట్టి వాళ్ళని ఇబ్బందులు పెట్టాలా, వాళ్ళ మైండ్ సెట్ ఏదో మార్చాలా అనేది వదిలే. ఇప్పటికైనా కూడా నువ్వు ప్రతి మీటింగుల్లో ప్రతి దాంట్లో అసలు నువ్వు ఏం చేసావో, ఏం చేయబోతున్నావు, ఈ ఐదు సంవత్సరాల్లో ఏం చేసావు, నువ్వు నువ్వు చేసింది ఏం చేసావు, నీకు కావాల్సిన వనరులు నువ్వు ఏర్పాటు చేసుకున్నావే కానీ నువ్వు కోవూరు ప్రజలకు ఏమన్నా చేసావా, ఏమన్నా చెందావా? ప్రతి ఒక్క దాంట్లో ప్రతి ఒక్క దాంట్లో కూడా నువ్వు ఏదో నేను చేసేసాను, నా వ్యవహారశీల్లో నేను మార్పులు తెచ్చాను, ఈ కోవూరు కాన్స్టిట్యున్సీలో అంతా కూడా ఏమీ లేకుండా ఈరోజు డెవలప్మెంట్ అయిపోయిందని మాట్లాడుతూ ఉన్నావు. అదే ప్రశాంత్ రెడ్డి, అదే ప్రభాకర్ అన్న కాళ్ళకి దండం పెట్టి నువ్వు మీరు దేవతలు అన్నావు. అంటే ఓ నెల రెండు నెలలకే దేవతలు దెయ్యాలు అయిపోతాయా? ఆ కా కాళ్ళకి నా సాష్టాంగ నమస్కారాలు పెట్టావు నువ్వు, అవి అప్పుడే మర్చిపోతావు నువ్వు. ఎక్కడ నువ్వు ఏ రోజు నువ్వు ఏ ఎలక్షన్కి నువ్వు నిలబడ్డా ఆ నుంచి వచ్చి నిధులే కదా నీకు, నీ గెలుపు సోపానమైంది. అవన్నీ గుర్తు గుర్తు పెట్టుకోవాలి. కానీ ఏదో ఒక వ్యక్తి చేశారు, ఈరోజు ఏదో పోటీలు వేసుకున్నారు, పోటీలు వేసుకుంటే చేయి, నువ్వు కూడా పోటీ చేయి, పోటీలో నేను నేను ఇది చేశాను, నేను ఇది చేయబోతున్నానని చెప్పు. అంతేగాని వాళ్ళని ఏదో కించపరచడం, కింద వ్యంగ్యంగా మాట్లాడడం, వ్యంగ్యాస్త్రాలు అనేది ఈ కోవూరు కాన్స్టిట్యున్సీ ఏమన్నా నువ్వు వెనకబడిన ప్రాంతం అనుకుంటున్నావు. కోవూరు కాన్స్టిట్యున్సీ మహా చైతన్యమైనటువంటి కాన్స్టిట్యున్సీ. ఇన్ని రోజులు కూడా నువ్వు గెలుస్తున్నావు అంటే మహానుభావుడు శ్రీనివాసరెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, గోపాల్ రెడ్డి చేసినటువంటి సేవలే ఇప్పుడు దాకా నిన్ను కాపాడుకుంటా వచ్చి నీ తెర బయట వచ్చేసింది, నువ్వేందో తెర వచ్చేసింది బయటికి, నీ ఎదవ చేష్టాలన్నీ కూడా బయట వచ్చేసింది. నీ గురించి కథలు కథలుగా చెప్పుకుంటున్నారు. కాకపోతే ఈ చెప్పడం, అది ఈ ప్రెస్లో మాట్లాడడం కూడా అసభ్యంగా ఉంటుంది. కాబట్టి ప్రసన్న కుమార్ రెడ్డికి ఒకటే చెప్తున్నాను, గౌరవప్రదమైన రాజకీయం చేయి. అరవై రెండు సంవత్సరాలు నువ్వు దాదాపు ఎనిమిది సంవత్సరాలు ఎనిమిది టర్ములు కాన్స్టిట్యున్సీలో నిలబడ్డావు. ఆరు సంవత్సరాలు నిన్ను గౌరవప్రదంగా కోవూరు కాన్స్టిట్యున్సీలో గెలిపించారు. ఆ గౌరవప్రదంగానే తప్పుకో. ఈరోజు నువ్వు అయిపోయింది, నీకు ఇంకా రాజకీయ చరిత్ర అనేది లేదు. ఏ రోజైతే నీతోటే ఉన్న నాయకుల్ని నువ్వు ఎప్పుడైతే మోసం చేసి కించపరిచి పాత ఉన్నటువంటి వాళ్ళని కాకుండా కొత్త వాళ్ళని తీసుకొచ్చి నీ ప్యాకేజీల కోసం నువ్వు ఎప్పుడైతే నీ నాయకత్వం నీ నీతో నమ్ముకున్న వాళ్ళని నువ్వు ఎప్పుడైతే మోసం చేసావో ఆ రోజే నైతికంగా నువ్వు చచ్చిపోయినట్టే లెక్క. ఎప్పుడైతే నీ కింద ఉన్నటువంటి నాయకులను నువ్వు గౌరవిస్తావో ఆ నాయకులు ఎప్పుడైతే నీతోటే ఉంటారో, ఈరోజు నీతో ఇరవై సంవత్సరాలు ప్రయాణం చేసిన నాయకులు వెళ్ళిపోతున్నారు. అది ఆలోచించు అసలు నువ్వు ఎందుకు వెళ్ళిపోతుందా, నాలో ఏం తప్పు ఉందా, నాలో ఏం లోపం ఉందా, ఇన్ని సంవత్సరాలు నాతో నడిచిన వ్యక్తులు ఈరోజు ఇరవై ఐదు రోజుల క్రితం వచ్చినటువంటి ప్రశాంత్ రెడ్డితో ఎందుకు వెళ్ళిపోతుందా అది ఆలోచించకుండా నువ్వేదో ఇటువంటి క్లిప్పింగ్స్, ఈ చీప్ ట్రిక్స్ రికార్డులు చేసేది వినిపించేది ఏంది ఇది? నీ కుటుంబానికి తగ్గింది ఎటువంటిది? పెద్ద కుటుంబం, జిల్లాలో ఒక నాలుగైదు కుటుంబాల్లో నీది ఒక కుటుంబం. ఆ కుటుంబానికి నువ్వు పేరు తేవాలి కానీ ఇటువంటి కలంకం తేవడం అనేది సభ్యత కాదు. ఇప్పటికైనా మానుకుని ఈ జరగబోయే ఈ ఇరవై రోజులైనా సభ్యతగా గౌరవప్రదమైన రాజకీయాలు చేస్తే గౌరవ నిన్ను కోవూరు ప్రజలు గుర్తన్నా పెట్టుకుంటారు. ఆ గుర్తు కూడా లేకుండా చేసుకోవాలనుకుంటే ఈ విధంగా క్లిప్పింగ్స్ ఈ విధంగా చేయడం ఇది చేసుకో. ఇంక నుంచి వీటికి తెర పెంచేస్తే బాగుంటుంది. ఇంకా కానీ పెంచితే మాత్రం వేరే రకంగా పోవాల్సి ఉంటుందే తప్ప ఇంకోటి ఏముండదు. కోవూరు ప్రజలైతే నిన్ను చీతిరించుకునే రోజులు ఇంకా త్వరలోనే ఉండే. నువ్వు ఇప్పటికైనా మానుకొని ఏ ఈ రోజుకి ఈ రోజు నుంచైనా సభ్యత, సంస్కారం, మర్యాద మర్యాద మానవ మర్యాద అనేది ఒక లేడీస్కి ఏ విధంగా గౌరవం ఇవ్వాలనేది నేర్చుకుంటే బాగుంటుందని మనం చేసుకుంటూ ఇంకన్నా నువ్వు మారాలని ఆ దేవుడిని ప్రార్థిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం కోవూరు మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇప్పుడు జరుగుతున్నటువంటి అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో అతనికి ప్రత్యర్థి అయినటువంటి ఎన్డీఏ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మీద, అదేవిధంగా ఎన్డీఏ పార్లమెంట్ అభ్యర్థి vemireddyprabhakarreddy గారి మీద నోటికొచ్చినట్టు వ్యక్తిగతమైనటువంటి దూషణలు చేయడం ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. మీడియా మిత్రులు కూడా అందరికీ తెలుసు. సోషల్ మీడియా ద్వారా వ్యక్తిగతంగా కొన్ని కార్యక్రమాలు చేయడం, అవి వైరల్ చేయడం, ఎన్నికల కోడికి విరుద్ధమైన తెలిసి కూడా చాలా ఆ భాష చూస్తుంటేనే అసహ్యం అనిపించేటువంటి భాషతో ఈ ప్రచారం చేస్తున్నారు. మొన్న శ్రీరెడ్డి గారి చేత కూడా మాట్లాడిచ్చాడు, అది కూడా చూసాం ఎంత రోతగా ఉందో. అటువంటి భాష నల్లపరెడ్డి వాళ్ళ వంశంలో పుట్టినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎందుకు చేస్తున్నాడో తెలియదు. అక్కడ అందరం కలిసి రాజకీయాలు చేసాం ఇరవై ఏళ్ళు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి దగ్గర కూడా. కానీ అప్పుడు కొంచెం చాలా వరకు రాజకీయాలు బాగుండేటివి. కానీ ఈ మధ్యకాలంలో అతనితోటి చేరినటువంటి కొంతమంది వ్యక్తులు అతన్ని ప్రభావితం చేసి ఇటువంటి లోపుయిష్టమైనటువంటి నోటికొచ్చినట్టు అది నోరా తాటిమట్ట అనేటట్టు వ్యక్తిగత దోషంలో దిగుతున్నాడు. నువ్వు రాజకీయాల్లో ఎనిమిది సార్లు పోటీ చేసి ఆరు సార్లు గెలిచావు, తొమ్మిదోసారి పోటీ చేస్తున్నావు ఇప్పుడు నువ్వు. ప్రశాంత్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఇప్పుడు వచ్చారు. ఇరవై ఐదు రోజుల కిందట, నెల రోజుల కిందట వచ్చారు. క్లియర్గా కోవూరు సభలో ప్రశాంత్ రెడ్డి గారు ప్రజలకు అప్పీల్ చేసింది, కోవూరు నియోజకవర్గ ప్రజలకు అప్పీల్ చేసింది. నా వ్యక్తిగతమైనటువంటి జీవితం నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి చెల్లెలకు కోడలుగా నేను వచ్చాను. నా భర్త చనిపోయిన తర్వాత నా బిడ్డలు అందరిని, మా కుటుంబ సభ్యులు అందరిని, అత్తగారిని అందరినీ ఒప్పించి నేను దైవ సంకల్పం వలన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని పెళ్లి చేసుకోవడం జరిగింది అని చెప్పారు. ఈ ప్రపంచంలో ఎవరు పెళ్లి చేసుకోరట? ఏంది అదే వింత? అదే నువ్వు విచిత్రమా? లేదంటే నువ్వేమన్నా శ్రీరాముడివా? ప్రసన్న కుమార్ రెడ్డి గారు శ్రీరాముడు అయితే చెప్పు, ఇబ్బంది ఏం లే. నీ గురించి కోవూరు నియోజకవర్గంలో నీ పక్కన పెట్టుకుని ఎవరిని తిరుగుతుండావో అవన్నీ కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. నీ వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడాలంటే ఎన్నో మాట్లాడగలం మేము, కానీ మాకు కొన్ని విలువలు తెలుగుదేశం పార్టీలో నిబద్ధత, డిసిప్లిన్తో ఉంటాం కాబట్టి ఏదంటే అది మాట్లాడలేకపోతున్నాం. ఇంకో ఆయన తీసుకొచ్చాడు ఈ మధ్యన వాళ్ళ తమ్ముడిని. ఆయన ఎంత విచిత్రమైన క్యాండిడేట్ అంటే రెండు వేల నాలుగులో వెంకటగిరిలో పోయి పోటీ చేశాడు శారదమ్మను ఓడించేదానికి. అప్పుడు సినిమా యాక్టర్ శారద గారు పోటీ చేస్తే రెండు వేల నాలుగులో ఓడించేదానికి పోయాడు ఆడికి. మొన్న ఏం చెప్తున్నాడు, నేనే మొత్తం మా అన్నకు టికెట్ ఇవ్వద్దు, జగన్మోహన్ రెడ్డి గారికి అప్పీల్ చేశాను, మా అన్నకు టికెట్ ఇస్తే కోవూరు నియోజకవర్గం అంతా నాశనం చేసేసి ఉన్నాడు, కార్యకర్తలు అందరూ బాధపడుతున్నారు, వైసీపీ నాయకులందరూ టికెట్ ఇవ్వకండి అని చెప్పి ఆడియో రిలీజ్ చేస్తా వచ్చాడు బెంగళూరు నుంచి. తర్వాత మళ్ళీ సడన్గా వచ్చేసి ప్రశాంతక్క ప్రశాంతక్క అంటా వచ్చేసాడు. ఏందని చూస్తుంటే ఆడియో విన్నా విన్న తర్వాత అది రాజకీయంలో ఒక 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 రకమైన పద్ధతి అని చెప్పాడు. అదేంది నాకు అర్థం కాల. రాజకీయాల్లో ఇట్టటి సహజము, మా అన్నని టికెట్ ఇద్దని చెప్పిన మాట వాస్తవమే, కానీ అవతల మనసులో ఏముందో నేను లాక్కోవాలి కాబట్టి నేను అట్ట చెప్తా ఉండానంటే నువ్వేమన్నా రాజకీయ వ్యభిచారివే అంటే. ఆ రోజు వెంకటగిరిలో పోటీ చేసినప్పుడు కూడా ఇదే విధంగా లోపాయికారు ఒప్పందం వెనక నీకేమన్నా ఉందా? ఆలోచన చేసుకొని మాట్లాడాల్సిన అవసరం ఉందా లేదా? అసలు ప్రసన్న కుమార్ రెడ్డి గారు గెలిచేది అసలు నల్లపరెడ్డి రాజేంద్ర కుమార్ రెడ్డికి ఇష్టం లేదు. అందుకని అతను పరకాయ ప్రవేశం చేసి ప్రసన్న కుమార్ పక్కన తిరిగి ఇతను ఓటమి చెందాలని కోరుకుంటున్నాడు. వాళ్ళిద్దరి మధ్యన చాలా తీవ్రమైనటువంటి విభేదాలు ఉన్నాయి. అతను చెప్పేదంతా మీడియా శుద్ధాబద్ధం. ప్రశాంతక్క ప్రశాంతక్క మా అన్న మీద పోటీ చేస్తావా అంటున్నాడు. నువ్వెందుకు మాట్లాడావు? ప్రశాంతక్క అక్క మా అన్న మీద పోటీ చేయబాకని చెప్పు, లేదా నాకు పోటీ ఫోన్ చేయబాకని చెప్పు. వాడే రికార్డ్ చేసావంటే నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి కొడుకు సిగ్గు లేదా నీకు? సిగ్గు శరం ఉండేవాడైతే ఆడియో రికార్డ్ చేస్తావా? ఒక మహిళలు ఏదన్నా చెప్పుకుంటారు, నీ భార్య ఎవరికన్నా చేస్తే నువ్వు ఆడియో రికార్డ్ చేయించా? లేకపోతే నా భార్య ఎవరికన్నా చేస్తే రికార్డ్ చేయించా? సిగ్గు శరం లేకుండా నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి కొడుగ్గా పుట్టి నువ్వు ఆడియో రికార్డ్ చేసి మీడియాకు వదులుతావు నువ్వు? నీతి లేదా నీకు? జాతి లేదా నీకు? ఇటువంటి మనిషివే నువ్వు పెట్టుకొని ప్రసన్న కుమార్ రెడ్డిని పక్కన తిరుగుతున్నావు. నీ ఓటమి ప్రధాన కారణం నీ తమ్ముడే అవుతాడు రేపు. ఎంతో దూరంగా అతన్ని పక్కన పెడితే కనీసం డిపాజిట్లనే వస్తాయి ప్రసన్న కుమార్ రెడ్డికి. అది తెలుసుకోవాలి ప్రసన్న కుమార్ రెడ్డి. నువ్వు నీ అవినీతి గురించి, వ్యక్తిగతమైన జీవితాల గురించి మాట్లాడాలంటే మా దగ్గర భగవద్గీత అంత ఉంది. కావాలంటే చెప్పు, నెక్స్ట్ మీట్ నెక్స్ట్ ప్రెస్ మీట్లో మాట్లాడతా అన్నీ కూడా వ్యవహారాలు పద్ధతిగా మాట్లాడు. ఆ వ్యక్తిగతమైన జీవితం ప్రజలకు అప్పీల్ చేసుకుంది, ప్రజలు ఆమోదించారు. యాభై ఏళ్ళు పై పైచిలకు ఓట్లతో ఆమెను గెలిపిపోతున్నారు కోవూరు నియోజకవర్గంలో. ఈ రోజుకి ఇరవై ఐదు రోజుల్లో ఇరవై ఐదు వేల మంది ఐదు మండలాల్లో కండవాలు వేసుకున్నారు తెలుగుదేశం పార్టీలో. అంటే ఏం నువ్వు డబ్బులు ఇస్తే ఇరవై ఐదు వేల మంది వేసుకుంటారా? నిద్రలేసి డబ్బు గురించి మాట్లాడు. డబ్బు గురించి మాట్లాడాలంటే నీ గురించి మాట్లాడాలా, నీ ప్రాంతం నోట్లు కత్తి మాట్లాడాలా, నీ అప్పుల గురించి మాట్లాడాలా, నీ గురించి డబ్బుల గురించి మాట్లాడుకోలేదు, నీ అవినీతి గురించి మాట్లాడాలా, ఇసుక గురించి మాట్లాడాలా, రీచుల గురించి మాట్లాడాలా, గ్రావెల గురించి మాట్లాడాలా, నీ గురించి మాట్లాడాలి. వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డికి ఏమన్నా వ్యాపారాలు ఉన్నాయా? ఇసుక వ్యాపారం ఏమన్నా చేసిందా? గ్రానైట్ వ్యాపారం ఏమన్నా చేసిందా? గ్రావెల్ వ్యాపారం ఏమన్నా చేసిందా? ఏం తప్పు చేసిందా? ఆమె వచ్చి ఎన్నికల్లో పోటీ చేసింది. పార్టీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇచ్చారు, మేము పోటీ చేయాల్సిన పరిస్థితి వచ్చింది, పోటీ చేస్తుంది. ఆమె భర్త ఎంపీగా పోటీ చేస్తున్నాడు, ఆమె చేస్తుంది. ఏ మహిళల్లో పోటీ చేయకూడదా? రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏమి ఎవరి సంగతి నాకుతావు నువ్వు? రెండు వేల ఇరవై తొమ్మిదిలో వందకు ముప్పై నాలుగు సీట్లు మహిళలకు రిజర్వేషన్ ఉంది. ఈరోజు ఆమె పోటీ చేసింది కోవూరు నియోజకవర్గ చరిత్రలో ఇప్పుడు దాకా మహిళలు ఎవరో పోటీ చేయాల. పోటీ చేసి గెలవకూడదా? నువ్వు అక్కడవే గెలవాలనా? నువ్వు అక్కడవే దోసుకోవాలనా? ఏం పద్ధతిలో మాట్లాడుతున్నావు ప్రసన్న కుమార్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా? శ్రీరెడ్డి ఎవరు? శ్రీరెడ్డి చేత మాట్లాడిస్తావా? మీ తమ్ముడి చేత మాట్లాడిస్తావా? ప్రశాంతక్క ప్రశాంతక్క అని మాట్లాడు. కొంచెమైనా నాలుక కంట్రోల్లో పెట్టుకోవాలా. పద్ధతిగా మాట్లాడండి, పద్ధతిగా రాజకీయాలు చేయండి. వ్యక్తిగతమైనటువంటి దోషంలో పోవాల్సిన అవసరం లే. ఇంకో ఆయన ఉన్నాడు, ఆయన పక్కన, ఆయన ఒళ్ళంతా అవినీతి మచ్చలే, చూసేదానికి తెల్ల ఉంటాడు, పండు మాదిరిగా ఉంటాడు. వైజాగ్ నుంచి ఇంపోర్ట్ అయ్యాడు నెల్లూరుకి. ఆయన గురించి చెప్పాలంటే ఏడు సిలికా మచ్చ, ఏడు గ్రానైట్ మచ్చ, ఏడు గ్రావెల్ మచ్చ, ఏడు ఇసుక మచ్చ, ఏడు లెక్కర మచ్చ, ఒళ్ళంతా మచ్చలే ఆయనకి. నీవు అవినీతి పరుడివి, నీతిపరుడు vemireddyprabhakarreddy గారి మీద పోటీ చేసి మాట్లాడే స్థాయి ఉందా నీకు?
ముప్పై చిల్లర కేసులు పెట్టుకుని ముప్పై చిల్లర కేసులు ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుకొని నువ్వేం చేస్తున్నావు? ఎవరి సంఘం నాకుతున్నావు? ఎనిమిది సంవత్సరాలు నువ్వు నెల్లూరు బిడ్డవి, విఆర్ కాలేజీలో చదివినా నేను అవుటర్ రింగ్ రోడ్డు పెడతా, ఎయిర్పోర్ట్ తెస్తా. ఎనిమిది సంవత్సరాలు ఏం చేసావు నువ్వు? నెంబర్ టూ గుండవు రాష్ట్రంలో, ఎయిర్పోర్ట్ తెచ్చి పట్టకూడదా? చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేస్తే దాన్ని ఎందుకు మీరు ప్రారంభించలేకపోయినారు? అంటే ఆ ఎయిర్పోర్టు కాంట్రాక్టు కమ్మోళ్ళకి ఇచ్చారు కాబట్టి కమ్మోళ్ళను ఇవ్వకూడదుగా ఉమేష్ చంద్ర గారికి ఇస్తే ట్రూజెట్ ఎండి గారికి పక్కన పెట్టేస్తారు ఎయిర్పోర్ట్. దాన్ని పనిముద్ర పెట్టకుండా ఇప్పుడు వచ్చి ఎయిర్పోర్ట్ చేస్తాడట ఆయన. ఇప్పుడు వచ్చి నెల్లూరు నారాయణ గారు ఆల్రెడీ మున్సిపల్ శాఖ మంత్రిగా అవుటర్ రింగ్ రోడ్ మ్యాప్ కూడా అయిపోయింది. నువ్వు ఇప్పుడు వచ్చి అవుటర్ రింగ్ రోడ్ పెడతాడట. ఏ కాగితం అది తీసుకొచ్చాడు పెట్టేదానికి? ఇప్పుడు దాకా నువ్వు చేసిన కూడదు. నెంబర్ టూ ఉంటే పదమూడు లక్షల కోట్లు అప్పు చేస్తుంది రాష్ట్రానికి. నువ్వు ఎన్ని వేల కోట్లు స్కాములు చేసిందావు నెల్లూరు జిల్లాలో? ఒక సెకండ్ అడ్డం పెట్టుకొని ఆరు వేల కోట్ల సిల్కా స్కామ్ గూడూరు చిల్లకూరు మండలంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు పోరాటం చేసి సిబిఐ కంప్లైంట్ పెట్టాడు. నీ వల్ల ముప్పై ఒక్క మంది అధికారులు బలైపోబోతున్నారు త్వరలో. ముప్పై ఒక్క మంది అధికారులు నువ్వు సిల్కా స్కామ్లో, క్వాడ్జీ స్కామ్ ఎన్ని చెప్పాలి నీ గురించి చెప్పాలంటే? లేపాక్షి స్కామ్, ఒంగోలు వాన్పిక్ భూములు, ఋషికొండ, వైజాగ్ భూములు నలభై ఆరు కోట్లు, మీ గవర్నమెంట్లో మూడున్నర లక్ష కోట్లు ఈ రోజుకు ప్రభుత్వ దాన్ని లూటీ చేసినాడు. మీరు మీరా మాట్లాడేది ప్రశాంత్ రెడ్డి గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని? మంచిది కాదు. పద్ధతిగా రాజకీయాలు చేయండి. ఓటమి గెలుపులు అనేది ప్రజలు నిర్ణయిస్తారు, నువ్వు నేను కాదు నిర్ణయించేది. నీ నీ తమ్ముడు పక్కన పెట్టుకొని ఉండవు, శనిలాగా దాపరిచ్చున్నాడు, దూరంగా పెట్టు, కనీసం డిపాజిట్లు వస్తాయి నీకు. ఒక ఆయన అవినీతి పరుని, ఒక ఆయన శనిని రెండు పక్కన పెట్టుకోవడం, రాహు పట్టుకో ఉన్నాడు నీకు. డిపాజిట్లు అన్నీ వస్తాయి కోవూరు నియోజకవర్గంలో. ఇరవై ఐదు వేల మంది కండువాలు వేస్తే వాళ్ళ ఫ్యామిలీతో లక్ష ఓట్లు లెక్క. ఒక ఫ్యామిలీకి ఐదు ఓట్లు, లక్ష ఓట్లు ఆ పక్కన చేరి ఉన్నాయి. తెలుసుకున్నావా? సర్వేలు చేయించుకున్నావు నువ్వు? అదేమంటే డబ్బులు ఆయనకు ఐదు లక్షలు ఇచ్చారు, ఈయనకి పది లక్షలు ఇచ్చారు. నిద్రలేసి అయ్యానా డబ్బులు పంపకాలేనా? డబ్బులు పంపకాల గురించి నువ్వు చూస్తున్నావు. ఆయన ఎంత ఇస్తాడు ఎంపీ అభ్యర్థి, నేను ఎట్ట పంచాలా ఇవి చూస్తున్నావు నువ్వు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళు, ప్రశాంత్ రెడ్డి గారు పిలిచి డబ్బులు ఇడులే, అమ్మా మమ్మల్ని పార్టీలో చేర్చుకోండి, అమ్మా మమ్మల్ని పార్టీలో చేర్చుకోండి. ఇప్పుడు దాకా అవినీతి పరుడి కింద చేసావు తల్లి, నువ్వైతే మాకు అవినీతి లేకుండా చేస్తావు, వివాదాలు లేకుండా ప్రశాంతంగా ఉండే కోవూరు నిలబెడతావు కోరుకుంటున్నారు ప్రశాంత్ రెడ్డి గారిని. వెల్లూరులో తప్పు ఒక సునామీలాగా చేరుతున్నారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఇంట్లో వచ్చి కోవూరు నుంచి ప్రజలు. తెలుసుకోవాయా తెలుసుకోవా ప్రసన్న కుమార్, నువ్వు నీ అనుచరుడిగా చేసిన దానికి ఇరవై సంవత్సరాలు మాకే సిగ్గుగా ఉంది నీ గురించి మాట్లాడాలంటే. తెలుసుకొని మాట్లాడు, గౌరవంగా మాట్లాడు, వ్యక్తిగతమైనటువంటి ద్వేషాలకు బాబాకు భేషాలు లేకుండా మాట్లాడు, న్యాయంగా మాట్లాడు, ధర్మంగా మాట్లాడు. అవినీతుల గురించి మాట్లాడాలంటే ఈ వంద మాట్లాడతాం మేము అవినీతి గురించి మాట్లాడాలంటే. నీ పక్క ఉండాయనే లక్ష కోట్లు దోపిడీ, ఆయన వచ్చి ఆయనకి టికెట్లు ఇక్కడ ఓట్లు వేస్తారంట ఎంపీకి.
ఎంత సిగ్గుగా ఉంది. ఏమన్నా నెల్లూరు వాళ్ళు, నెల్లూరు జిల్లా ఎర్రి పప్పలా? నేను నెల్లూరులో చదివా, తాడు ఇక్కడ పుట్టారు, సర్వేపల్లి కాన్స్టిట్యున్సీలో పుట్టానని చెప్తే ఓట్లేసేదానికే. నెల్లూరు జిల్లా చేసుకునే స్కాములు నీ జీవితం నీ వల్ల కలెక్టర్లు, ఎస్పీలు, అందరు పోలీసు అధికారులు, మైనింగ్ అధికారులు మొత్తం సిబిఐ కేసులు ఇరుక్కొని ఉన్నారు. అది చూసుకో, ఒకసారి తెలుసుకో. చంద్రమోహన్ రెడ్డి గారు ఆల్రెడీ దాని మీద ఫైట్ చేస్తున్నారు, తెలుసుకొని ప్రవర్తించవా నువ్వు. ఆయన అవినీతి పరులను పక్కన పెట్టుకుని నువ్వు మాట్లాడ్డామా వేమిరెడ్డి ప్రసాద్ గారి గురించే? ఇంకొకసారి కానీ ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఈ కానీ మాట్లాడితే చాలా సబ్జెక్టులు ఉన్నాయి. హైదరాబాద్ వీళ్ళ గురించి మాట్లాడాలా, ఇంకో ఆయన మీ బ్రదర్ ఎందుకు చనిపోయాడో మాట్లాడాలా, అన్నీ కూడా మాట్లాడతాం, చాలా మాట్లాడతాం మేము కూడా. తెలుసుకొని మాట్లాడు, గౌరవంగా మాట్లాడని చెప్పి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి తెలియపరుస్తున్నా.